మన హిందువులు జరుపుకునే ప్రతి పండుగకు విశేషమైన అర్థాలు, ఉపయోగాలు, ఫలితాలు పెద్దలచే నిర్ణయించబడ్డాయి. మనం అత్యంత ఘనంగా మూడు రోజుల పాటు జరుపుకునే పండుగలలో మొదటి రోజు పండుగ భోగి. ఈ రోజున శ్రీ రంగనాథ స్వామిలో గోదాదేవి లీనమై భోగాన్ని పొందిందని, దీనికి సంకేతంగా భోగి పండుగ ఆచరణలోకి వచ్చిందని పురాణ గాథ. ఇక భోగి మంటలు ఎందుకు వేస్తారు అంటే, దక్షిణాయనంలో సూర్యుడు రోజు రోజుకి భూమికి దూరం అవటం వల్ల చలి పెరుగుతుంది. ఉత్తరాయణం ప్రారంభమయ్యే ముందు రోజు ఈ చలి తీవ్రత ఎక్కువగా ఉంటుంది. ప్రజలు తాము పడిన కష్టాలను, బాధలను అగ్నిదేవుడికి ఆహుతి చేస్తూ రాబోయే ఉత్తరాయణంలో సుఖ సంతోషాలను ఇమ్మని కోరుతూ భోగి మంటలు వేస్తారు. సైన్స్ పరంగా చూస్తే భోగి మంటల్లో రావి, మామిడి, మేడి వంటి ఔషధ గుణాలు గల బెరళ్లను, ఆవు నెయ్యిని, ఆవు పిడకల్ని వేసి మంట వేసేవారు. ఆ మంట నుంచి వచ్చే వాయువుల్లో ఔషధ గుణాలు ఉన్నాయని ఆయుర్వేదం చెబుతుంది. ఈ గాలి పీల్చడం ద్వారా శరీరంలో డెబ్బై రెండు వేల నాడులు శుద్ధి అవుతాయట. సూక్ష్మక్రిములు కూడా నశిస్తాయట.